అందరికీ నమస్కారం. ఛానల్కు స్వాగతం. ఓం నమో వెంకటేశాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఈరోజు మనం ఈ వీడియోలో జ్యోతిష్య శాస్త్రం ప్రకారం బుధవారం రోజున చంద్రుడు మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి సంచారం చేయనున్నాడు. ఇదే సమయంలో ద్వాదశ రాశులపై పునర్వాసు నక్షత్ర ప్రభావం ఉంటుంది. అంతేకాదు, శుక్రుడు, బుధుడు, గురుడు ప్రభావంతో గజకేసరి యోగం ఏర్పడనుంది. ఈ శుభయోగం వేళ తులారాశితో సహా ఈ ఐదు రాశులకు అద్భుతమైన ఫలితాలు రానున్నాయి. కెరియర్ పరంగా పురోగతి లభిస్తుంది. వ్యాపారస్తులకు ఊహించిన మేరకు లాభాలు రానున్నాయి. మరికొన్ని రాశుల వారికి ప్రతికూల ఫలితాలు రానున్నాయి. ఈ సందర్భంగా మేషం నుంచి మీనరాశుల వారికి ఏ మేరకు అదృష్టం రానుంది, ద్వాదశ రాశుల వారు ఏ ఏ పరిహారాలు పాటించాలనే పూర్తి వివరాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వలన మా ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతుంది. అదేవిధంగా మేషరాశి ఫలితాలు. మేషరాశి వారికి ఈరోజు చాలా గొప్ప రోజు అవుతుంది. మీ జీవితంలో అత్యంత చిరస్మరణీయమైన రోజుల్లో ఒకటిగా మీరు దీన్ని గుర్తించుకోవచ్చు. ఈరోజు మీ నెరవేరని కోరికలు ఏవైనా ఉంటే అవి నెరవేరుతాయి. మీ మనస్సు చాలా సంతోషంగా ఉంటుంది. ఇది మీ ఆరోగ్యంపై కూడా సానుకూల ప్రభావాన్ని చూపుతుంది. ఈరోజు మీరు ఒక ప్రాజెక్టుతో చాలా బిజీగా ఉంటారు. మీ పనిలో విజయం సాధిస్తారు. విద్యార్థులు ఈరోజు వారికి ఇష్టమైన విషయాల్లో విజయం సాధిస్తారు. మీరు చదువులో పురోగతి సాధిస్తారు. ఈరోజు సాయంత్రం మీరు ఒక సామాజిక కార్యక్రమంలో పాల్గొనవచ్చు. సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. మీ ప్రేమ జీవిత రహస్యాలను వెలికి తీయాలి. మీ విజయానికి చాలా ప్రశంసలను పొందుతారు. మీ పని పట్ల గౌరవం చెందుతారు. అదేవిధంగా ఈరోజు ఈ రాశి వారు విష్ణు సహస్రనామం నూట ఎనిమిది సార్లు జపించాలి. అదేవిధంగా వృషభ రాశి వారి ఫలితాలు. వృషభ రాశి వారికి ఈరోజు కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. మీ పనిలో కొన్ని సమస్యలను ఎదుర్కోవచ్చు. వాటిని అధిగమించడానికి మీరు చాలా కష్టపడాల్సి ఉంటుంది. మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో కొన్ని సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీ ప్రియమైన వారి భావాలను వ్యక్తపరిచే ముందు వాటిని అర్థం చేసుకోవాలి. మీ భావాలను ప్రాసెస్ చేయడానికి మీరు కొంత సమయం తీసుకోవాల్సి ఉంటుంది. పనికి సంబంధించిన సమస్యలు కూడా పెరుగుతాయి. ఈ సమయంలో మీ పనిపై దృష్టి పెట్టవలసి ఉంటుంది. మీ పనిపై దృష్టి పెట్టడానికి ఉన్నతాధికారుల సలహా కూడా తీసుకోవాల్సి రావచ్చు. ఈరోజు మీ కుటుంబం, స్నేహితులతో మంచి సమయం గడపవచ్చు.
ఈరోజు ఈ రాశి వారు రావి చెట్టుకు పాలు కలిపిన నీరు సమర్పించాలి. అదేవిధంగా మిథున రాశి వారు, ఈ మిథున రాశి వారికి ఈరోజు చాలా మంచిగా ఉంటుంది. మీ పనిలో గొప్ప విజయాన్ని పొందుతారు. మీ మంచి ఫలితాలు మిమ్మల్ని సంతోషపరుస్తాయి. ఈరోజు మీ పనికి చాలా కాలంగా ఎదురు చూస్తున్న పరిష్కారాన్ని పొందవచ్చు. మీ పనిలో నిరంతరం కష్టపడి పని చేయాలి. మీ ఆరోగ్యాన్ని కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. మీ చుట్టూ ఉన్న అందమైన వస్తువులను చూసి మిమ్మల్ని మీరు తా తాజాదనంతో నింపుకోవాలి. ఈరోజు మీ పనిలో ఓపికగా ఉండాలి. మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో మంచి సమయం గడపాలి. మీ స్నేహితులతో మంచి సమయం గడపడం వలన మీకు మంచి అనుభూతి కలుగుతుంది. అదేవిధంగా ఈరోజు ఈ రాశి వారు చేపలకు పిండి పదార్థాలు తినిపించాలి. కర్కాటక రాశి వారి ఫలితాలు. ఈ కర్కాటక రాశి వారికి ఈరోజు చాలా కష్టంగా ఉంటుంది. మిమ్మల్ని మీరు నియంత్రించుకోవాలి. మీ పనిని జాగ్రత్తగా చేయాలి. మీరు కొన్ని తప్పులను ఎదుర్కోవాల్సి రావచ్చు, కానీ మీరు నిరాశ చెందకూడదు. మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో సమయం గడపటానికి అవకాశం పొందొచ్చు. కొత్త వ్యక్తులను కలవడానికి, కొత్త అనుభవాలను పొందడానికి మీకు అవకాశం ఇచ్చే సామాజిక కార్యకలాపాల్లో మీరు పాల్గొనాలి. మీరు మిమ్మల్ని సంతోషంగా ఉంచుకోవాలి. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. మీ పనిలో కొంత జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు ఈ రాశివారు గాయత్రి చాలీసా పారాయణం చేయాలి. అదేవిధంగా సింహరాశి వారి ఫలితాలు. సింహరాశి వారికి ఈరోజు చాలా కష్టంగా ఉంటుంది. మీ సమస్యలను పరిష్కరించడానికి కొన్ని చాలా కష్టపడాల్సి రావచ్చు. మీ లక్ష్యాలను సాధించడంలో అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి రావచ్చు. మీ వ్యాపారంలో కూడా సమస్యలను ఎదుర్కోవాల్సి రావచ్చు. అందువల్ల మీరు ఓపికగా కష్టపడి మీ లక్ష్యాన్ని సాధించడానికి ప్రయత్నించాలి. ఈ రోజు మీకు చాలా ముఖ్యమైన రోజు కావచ్చు. మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో సమయం గడపడానికి ఒక సువర్ణ అవకాశాన్ని పొందవచ్చు. మీ పనికి దూరంగా ఉండి మీ ప్రియమైన వారితో కొంత సమయం గడపాలి. ఇది మీకు సౌకర్యవంతంగా, ఆహ్లాదకరంగా ఉంటుంది. మీ డబ్బు విషయాలపై దృష్టి పెట్టాల్సి రావచ్చు. మీ ఖర్చులను నియంత్రించుకోవాలి. మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడానికి తగిన నిర్ణయాలు తీసుకోవాలి. ఈరోజు ఈ రాశి వారు హనుమంతుడికి సింధూరం సమర్పించాలి. అదేవిధంగా కన్యరాశి వారి ఫలితాలు. కన్యరాశి వారికి ఈరోజు చాలా గొప్ప రోజు అవుతుంది. ఈరోజు మీ జీవితంలో అత్యంత చిరస్మరణీయమైన రోజుల్లో ఒకటిగా గుర్తుంచుకుంటారు. మీ చుట్టూ ఉన్న ప్రతిదానిలోనూ ఆనందం పొందుతారు. ఇది మీ మనసును చాలా సంతోషంగా ఉంచుతుంది. ఇది మీ ఆరోగ్యంపై కూడా సానుకూల ప్రభావాన్ని చూపుతుంది. మరోవైపు మీ పనిలో చాలా బిజీగా ఉంటారు. మీకు చాలా మంచి అనుభవాన్ని ఇచ్చే ప్రాజెక్టులో పనిచేసే అవకాశం లభిస్తుంది. ఈరోజు విద్యార్థులు తమకు ఇష్టమైన సబ్జెక్టులో విజయం సాధిస్తారు. ఈ సాయంత్రం మీరు కొన్ని సామాజిక కార్యకలాపాల్లో పాల్గొనవచ్చు. ఇది మీ గౌరవాన్ని పెంచుతుంది. ఈ రోజు ఈ రాశి వారు విష్ణువును పూజించాలి. అదేవిధంగా తులారాశి వారి ఫలితాలు. ఈ తులారాశి వారికి ఈరోజు చాలా మంచి రోజు అవుతుంది. మీ పనిలో మీరు విజయం సాధిస్తారు. మీ కష్టానికి తగిన ఫలితం పొందుతారు. అయితే మీ ప్రత్యర్థులకు దూరంగా ఉండాలి. ఉద్యోగులు ఈరోజు కార్యాలయంలో జాగ్రత్తగా ఉండాలి. మీరు ఎవరిని నమ్మకూడదు. మీ ఆలోచనలను జాగ్రత్తగా నియంత్రించుకోవాలి. ఈరోజు మీరు ప్రతిదానికి స్పందించాల్సిన అవసరం లేదు. ప్రశాంతంగా ఉండటం ద్వారా కుటుంబంలో ఏదైనా వివాదాన్ని నివారించవచ్చు. మీ కోపం మీ పనికి ఆటంకం కలిగిస్తుంది కాబట్టి మిమ్మల్ని మీరు నియంత్రించుకోవాలి. ఈరోజు మీ ఖర్చులు పెరగచ్చు. ఈ కారణంగా మీకు డబ్బు కొరత అనిపించవచ్చు. మీ మానసిక ఆరోగ్యాన్ని బలంగా ఉంచుకోవడం వల్ల మంచి ఫలితాలను పొందుతారు. ఈరోజు ఈ రాశి వారు విష్ణు సహస్ర పారాయణం చేయాలి. అదేవిధంగా వృశ్చిక రాశి వారి ఫలితాలు. వృశ్చిక రాశి వారికి ఈరోజు చాలా కష్టమైన రోజు అవుతుంది. ఈ ఈ రోజు వారి పనుల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకు అకస్మాత్తుగా సమస్యలు ఎదుర్కోవచ్చు. ఈ సమయంలో మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఈరోజు మీ బంధువుల నుండి ప్రత్యేక బహుమతి లభిస్తుంది. అవివాహితులకు మంచి వివాహ ప్రతిపాదన వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఉద్యోగులు తమ పనిలో చాలా బిజీగా ఉంటారు. మీ పని కూడా ప్రశంసించబడుతుంది. ప్రభుత్వ ఉద్యోగానికి సిద్ధమవుతున్న వారికి ఈరోజు శుభవార్తలు అందుతాయి. మీ ఖర్చులను నియంత్రించుకోవాలి. ఏ పని గురించి అయినా ఎక్కువగా ఉత్సాహంగా ఉండకండి. మీ ఆదాయం, ఖర్చుల బడ్జెట్ను రూపొందించుకోవాలి. మీ ముఖ్యమైన పనిని సమయానికి పూర్తి చేయాలి. ఈరోజు ఈ రాశి వారు రావి చెట్టు కింద దీపం వెలిగించాలి. అదేవిధంగా ధనుస్సు రాశి వారి ఫలితాలు. ధనుస్సు రాశి వారికి ఈరోజు కొంత కష్టంగా ఉంటుంది. మీ పనుల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి. పెద్ద పెట్టుబడి మీకు మంచి రాబడిని ఇస్తుంది. ఉద్యోగులకు ఈరోజు మంచి ప్రమోషన్ లేదా జీతం పెరిగే అవకాశం అయితే ఉంటుంది. మీ ఆదాయ వనరులు పెరగచ్చు. మీ ఆస్తికి సంబంధించి మీరు పెద్ద ఒప్పందం చేసుకునే అవకాశం ఉంది. మీకు కోర్టులో ఏదైనా కేసు నడుస్తుంటే మీ హక్కుల కోసం పోరాడిసి రావచ్చు. ఈరోజు మీ జీవిత భాగస్వామి కోసం బహుమతి తీసుకోవచ్చు. మీ ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మీ కుటుంబం నుంచి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. మీ బాధ్యతలను బాగా నెరవేరుస్తారు. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకుంటే ఏ వ్యాధినైనా సులభంగా ఎదుర్కోగలుగుతారు. ఈరోజు ఈ రాశి వారు అవసరమైన వారికి సహాయం చేయాలి.
అదేవిధంగా మకర రాశి వారి ఫలితాలు. మకర రాశి వారికి ఈరోజు అద్భుతంగా ఉంటుంది. మీరు చేసే పనిలో గొప్ప విజయం సాధిస్తారు. మీ కలలను నెరవేర్చుకునే అవకాశం పొందవచ్చు. కెరియర్ పరంగా చాలా శుభప్రదంగా ఉంటుంది. ఈరోజు మీకు ఏ వ్యాపార అవకాశం వచ్చినా దాన్ని జాగ్రత్తగా పరిశీలించి సకాలంలో నిర్ణయం తీసుకోవాలి. ఈరోజు విద్యార్థులకు చాలా శుభప్రదమైన రోజు అవుతుంది. మీరు చదువులో విజయం సాధిస్తారు. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. మిమ్మల్ని ఆరోగ్యంగా ఉంచుకోవడానికి సరైన ఆహారం తీసుకోవాలి. మీ ప్రియమైన వారితో సమయం గడపటానికి అవకాశం పొందొచ్చు. ఈరోజు ఈ రాశి వారు సరస్వతీదేవిని పూజించాలి. అదేవిధంగా కుంభరాశి వారి ఫలితాలు. ఈ కుంభరాశి వారికి ఈరోజు చాలా మంచిగా ఉంటుంది. ఈరోజు మీకు అనేక ప్రయోజనాలను కలుగుతాయి. ఉద్యోగులకు సానుకూల ఫలితాలు రానున్నాయి. వ్యాపారస్తులకు మంచి ఆదాయం పెరిగే అవకాశం ఉంటుంది. మరోవైపు మీ బంధువులతో వివాదం ఉండొచ్చు. మీ భాషను నియంత్రించుకోవాలి. ఆఫీస్లో పనిచేసే వ్యక్తులు ఈరోజు ఆఫీస్ రాజకీయాలకు దూరంగా ఉండాలి. లేకుంటే మీరు చాలా సమస్యలను ఎదుర్కోవాల్సి రావచ్చు. సాయంత్రం మీ ప్రియమైన వారితో సమయం గడపచ్చు. మీ వినోదం కోసం కొంత డబ్బు ఖర్చు చేయాల్సి రావచ్చు. అవివాహితులకు మంచి వివాహ ప్రతిపాదనలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈరోజు మీరు కొత్త వాహనం లేదా కొన్ని గృహోపకరణాలను కొనుగోలు చేయొచ్చు. మీ వ్యాపారంలో విజయం సాధిస్తారు. మీ కుటుంబాన్ని సంతోషంగా ఉంచే అవకాశం కూడా లభిస్తుంది. ఈరోజు మీకు డబ్బు కొరత ఉండదు. ఈరోజు మీరు జీవితంలోని ప్రతి రంగంలోనూ విజయం సాధిస్తారు. ఈరోజు ఈ రాశి వారు శ్రీకృష్ణుణ్ణి పూజించాలి. అదేవిధంగా మీనరాశి వారి ఫలితాలు. మీనరాశి వారికి ఈరోజు చాలా కష్టంగా ఉంటుంది. మీరు రోజు వారి పనిలో చాలా సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీ పట్టుదల, సహనాన్ని ఉపయోగించాల్సి ఉంటుంది. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవడం కూడా చాలా ముఖ్యం. మీకు తెలియకుండానే మీ ఆరోగ్యాన్ని నాశనం చేసే వ్యాధి బారిన పడవచ్చు. అందువల్ల మీ ఆరోగ్యం గురించి జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీ బంధువుల నుండి ఒక ప్రత్యేక బహుమతిని పొందొచ్చు. ఇది మీకు చాలా ఆనందదాయకంగా, ఉత్సాహంగా ఉంటుంది. మీ భాగస్వామితో ఎక్కువ సమయం గడపాల్సి ఉంటుంది. ఉద్యోగులు కూడా ఈరోజు పనిలో చాలా బిజీగా ఉండాల్సి రావచ్చు. మీ పని ప్రశంసించబడుతుంది. మరోవైపు ఈరోజు మీరు ఖర్చులను నియంత్రించాలి. ఈరోజు ఈ రాశి వారు పార్వతీదేవి అమ్మవారిని పూజించాలి.
అదేవిధంగా ఒక గమనిక ఏంటి అంటే, ఇక్కడ అందించిన జ్యోతిష్య సమాచారం, పరిహారాలన్నీ జ్యోతిష్య శాస్త్రం, మత విశ్వాసాల విశ్వాసాలపై ఆధారపడి ఉన్నాయి. ఇవి కేవలం ఊహల ఆధారంగా ఇవ్వబడింది. దీనికి సంబంధించి ఎలాంటి శాస్త్రీయ ఆధారాలు లేవు. ఈ సమాచారాన్ని మీరు పరిగణలోకి తీసుకునే ముందు సంబంధిత నిపుణులను సంప్రదించి పూర్తి వివరాలను తెలుసుకోగలగండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మా వీడియోని షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. ధన్యవాదాలు.